నమస్తే, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు మేషాది ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతోంది, వారి యొక్క శుభాశుభ ఫలితాలు ఏమిటి, ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, సూచనలు, పరిహారాలు అవన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి యోగ విషయంలో చాలా బాగుంటుంది. ఏ వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికైనా అనుకూలమైన వాతావరణము, సాంఘికంగాను సంఘపరంగాను గౌరవాదులు, ధనానికి కానీ గౌరవానికి కానీ లోటు ఉండదు. అన్ని విషయాల్లోనూ చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి, మార్పు చేర్పులు జరుగుతాయి, వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. వ్యాపారస్తులకు వ్యాపార విస్తరణ జరుగుతుంది. క్రయ విక్రయాలలో లాభాలను ఆర్జిస్తారు. తరువాత రుణబాధలు తీరిపోతాయి. రాని బాకీలు ఏమైనా ఉంటే ఈ మాసంలో వసూలవుతాయి. తలచిన కార్యక్రమాలలో కానీ తలచిన పనుల్లో కానీ వీరికి జయం లభిస్తుంది. తర్వాత వాహన ప్రాప్తి, సంఘంలో గౌరవము, భూ గృహ వస్తు వాహన ఆభరణ యోగం ఉంది కాబట్టి వీరు ఆ ప్లాన్ వేసుకుని ఆ ప్రకారంగా వీరు ప్రయత్నించవచ్చు. తర్వాత కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధ బాంధవ్యాల వల్ల వీరికి వారి వల్ల అనుకూలత ఏర్పడుతుంది, ధన సహాయం ఏర్పడుతుంది. తర్వాత మధ్య మధ్యలో కొంచెం అనారోగ్యం నిరంత ఉత్సాహ నిరుత్సాహపడే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాల్సింది. ఎముకలకు సంబంధించిన అనారోగ్యము, ఎముకలకి సంబంధించిన అంటే విరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ఇది అందరికీ వర్తిస్తుంది అని గాబరా పడద్దు. ఇది అందరికీ జరగకపోవచ్చు, ఇది జరుగుతుంది అనే ఉద్దేశంతో మాత్రం మీరు ఉండకండి. తగిన పరిహారాలు సూచనలు మీకు చెప్తాను కాబట్టి మీరు చింతపడవద్దు, జాగ్రత్త మాత్రం పాటించండి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ విషయాల్లో ఆటంకాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. కొంత ఆలస్యం అయినా కానీ వివాహాలు లేటుగా అవుతాయి కాబట్టి మనస్తాపానికి మాత్రం గురి కాకండి. ఉద్యోగంలో ఉన్న వారికి స్థల మార్పులు, బదిలీలు, ఉద్యోగంలో మార్పులు, ఉన్న పదవుల నుంచి ఉన్నత పదవులకు వెళ్ళడము, ఇలాంటి సంతోషకరమైన మార్పులు మీకు జరుగుతాయి. తర్వాత ఈ బదిలీల వల్ల మీకు భార్యాభర్తలు కానీ లేదా కుటుంబం నుంచి కానీ కొంచెం దూరం అవ్వాల్సి వస్తుంది. విడివిడిగా ఉండే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్త తీసుకోండి. ఎడబాటు, చిక్కులు ఎక్కువ అవుతాయి. సంతాన రీత్యా సమస్యలు, ప్రయాణాల వల్ల ధన వ్యయము కనబడుతోంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే ఆయా రంగాల్లో ఎవరెవరికి ఎలా ఉంది చూద్దాము. ఇప్పుడు ముందుగా విద్యార్థులకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చి అనుకున్న దానికన్నా ఎక్కువ ర్యాంకులు సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత మతిమరుపు, జ్ఞాపక శక్తి కొంచెం తక్కువగా ఉంది కాబట్టి వీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ గణేష స్తోత్రాన్ని కానీ పఠించవలసిందిగా ప్రత్యేకమైన సూచన. నిరాశ చెందకండి, గణపతి ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోండి. అయితే ఆ విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసంలో చాలా మంచి అవకాశం కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. తదుపరి ఉద్యోగస్తులకు పై అధికారులతో స్నేహ లాభాలు, మీ సహోద్యోగులతో మంచి వాతావరణము, అనుకూలమైన స్నేహ సంబంధమైన వాతావరణం ఉంటుంది కాబట్టి మీరు వారికి వారు మీకు మంచి సలహాలు ఇచ్చి మీ ఉన్నతిని కోరుకుంటారు. ట్రాన్స్ఫర్లు జరుగుతాయి, కానీ ఒకంత ఆలస్యం అయ్యే సూచన కనబడుతోంది. ఏరియర్స్ వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. కాబట్టి మీకు నచ్చిన రంగంలో అప్లై చేసుకుంటే ఈ మాసం మీకు అత్యంత శుభప్రదంగా చెప్పడం జరిగింది. అయితే తదుపరి వ్యవసాయదారులకు పంటలు బాగా పండుతాయి, మరింత లాభాలు తెచ్చిపెడతాయి, ఒకటికి నాలుగింత లాభాలు తెచ్చిపెడతాయి కాబట్టి మీరు మనశ్శాంతిగా హాయిగా ఉండొచ్చు. తరువాత ఎరువులు, క్రిమికీటకాదులకు నివారణ కోసం మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది కాబట్టి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ తగ్గాలి అనేది ఒకంత ఆలోచనకు వచ్చి ఆ ప్రకారంగా చెయ్యండి. పెట్టుబడులు మీరు పెట్టకుండా ఉండడమే ఈ మాసమంతా చెప్పదగిన సూచన. తదుపరి వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఎక్స్పాన్షన్ కూడా ఇది మంచి సమయం కాబట్టి బ్రాంచీలు కూడా పెట్టుకోవడానికి ఇది చాలా అనువైన సమయం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. బ్రాంచీలు పెట్టాలి అని అనుకుంటే మీరు ముందుగా మీ నక్షత్రానికి సరిపడిన దిక్కుని చూసుకొని అక్కడ మీరు బ్రాంచీలు పెట్టుకున్నట్టయితే కనుక విశేషమైన లాభాలు, మంచి ఆదరణ పొందుతారు. తర్వాత భాగస్వామ్య ఒప్పందాలు కనుక చేసుకోవాలి అని అనుకుంటే లేదా రద్దు చేసుకోవాలి అని అనుకుంటే ఈ మాసం కొంచెం ఆలోచించి ప్రణాళిక వేసుకుని చేసుకుంటే చాలా మంచిది అని చెప్పదగిన ప్రత్యేకమైన సూచన. అయితే పెట్టుబడుల మీద పెట్టడం, ఏదైనా పెట్టాలి అని షేర్స్లో కానీ లేదా మీ వ్యాపారంలోనే కొంచెం ఎక్కువగా డబ్బులు పెడదామని అనుకున్నప్పుడు దాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని పెద్దల సహకారం తీసుకుని అప్పుడు పెట్టుబడి పెట్టండి. తర్వాత ఖర్చుల విషయంలో కనుక కొంచెం మీరు సమన్వయం పాటించండి. ఎది ఎక్కువగా ఖర్చులు అయ్యే అవకాశం కనబడుతోంది, అనవసరమైన ఖర్చులు కూడా కనబడుతోంది కాబట్టి ఏది ఉపయోగం ఏది నిరుపయోగం అనేది మీరు ఆలోచించి బుద్ధికి తగినట్టుగా ప్రవర్తించండి. క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ సినీ నటరంగం వర్గం వారికి తగిన ప్రతిభకు తగిన అంటే వారి ప్రతిభకు తగిన గుర్తింపు, బహుమతులు అందుకోవడానికి కొంచెం ఆలస్యం అయ్యే సూచన కనబడుతోంది. కానీ సన్మానాలు, సత్కారాలు మాత్రం మీకు చక్కగా జరుగుతాయి. తర్వాత కాంట్రాక్టు వచ్చేవారికి అంటే కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వారికి కొత్త కాంట్రాక్టులు రావడానికి లేట్ అయ్యేటట్టుగా కనబడుతోంది. లేబర్ వల్ల మీరు కొన్ని చిక్కుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి లేబర్తో మాట మంచి చేసేటప్పుడు తగిన జాగ్రత్త చూసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది.
నెక్స్ట్ రియల్ ఎస్టేట్ రంగం వారికి, మార్కెటింగ్ రంగం వారికి కూడా ఇంచుమించు ఇదే పరిస్థితి కొనసాగేటట్టుగా ఉంది. కొత్త వెంచర్లు వెయ్యకండి. ఒకవేళ తప్పదు వెయ్యాలి అని అనుకుంటే మీ నక్షత్రానికి సరిపడ తారాబలం, చంద్రబలం చూసుకుని తప్పదు అనుకుంటేనే మీరు ముందుకు వెళ్ళండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో, మార్కెటింగ్ రంగం వారికి కొత్త కొత్త టార్గెట్స్ ఏమైనా పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఆ టార్గెట్స్ని నిర్ణయించుకునేటప్పుడు కూడా తగు జాగ్రత్త ఆలోచన చేయవలసిందిగా సూచన అవుతుంది. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని మార్పులు సంభవించే అవకాశం కనబడుతోంది. ప్రజలలో మీ మీద కొంచెం వ్యతిరేక భావం గోచరిస్తోంది కాబట్టి ధనానికన్నా ధనం వచ్చేదానికన్నా ధనం పోయేదే ఎక్కువగా ఉంది. మనశ్శాంతికి లోపం వాటిల్లుతుంది. కాబట్టి మీరు కొంచెం తగు జాగ్రత్తలు, చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, సమయ సమయస్ఫూర్తితో మెలగాల్సిందిగా ఈ మాసం చెప్పడం జరిగింది. అయితే మీ జాతక పరిశీలన చేసుకుని ఏ సమయం మీకు అనుకూలంగా ఉంటుందో ఆ సమయంలో మీరు కొత్తగా పదవికి ఎన్నికవ్వాలన్నా లేదా కొత్తగా చేరాలన్నా కానీ తగిన సమయం చూసుకుని మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తుంది. అది ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలోనే మీకు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. మీరు ప్రజలకు ఏదైనా హామీలు కానీ మాటలు కానీ ఇచ్చి ఉంటే, ఇటు ప్రజలకు కానీ అటు మీ అధిష్టానానికి కానీ మాటలు ఇచ్చి ఉంటే ఆ మాటలు తప్పనిసరిగా చెల్లించుకోవాలి. లేదు అంటే కనుక మీరు మరింత కిందకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఏదైనా కొత్త వాగ్దానాలు ఇవ్వాలంటే కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీరు కొత్త వాగ్దానాలు ఇవ్వాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు నక్షత్రాల వారీగా సూచనలు, పరిహారాలు చూద్దాము. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి అక్టోబరు నెల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాలు అత్యంత అనుకూలంగా, లాభదాయకంగా, యోగ్యంగా ఉన్నాయి. కాబట్టి ఈ మాసాల్ని మీరు మీకు అనుకూలంగా మార్చుకుని దుర్వినియోగం చేసుకోకుండా కొత్త ప్రణాళికలు వెయ్యాలన్నా లేదా కొత్త కొత్తవి ఏవైనా మొదలు పెట్టాలన్నా, కీలకమైన పనులు చేపట్టాలన్నా ఈ మాసాన్ని మీరు ఉపయోగించుకోండి. అయితే మీకు మీ యొక్క గ్రహానికి శాంతి కోసమని గురువారం రోజున కేజీ శనగలు దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఆరు, ఏడు. అదృష్ట వారాలు ఆది, సోమ, మంగళవారాలు. ఈ వారాలను ఉపయోగించుకుని ఆ సంఖ్యలను ఉపయోగించుకుని మీరు ఏవైనా పనులు చేపట్టాలంటే నిరభ్యంతరంగా చేయొచ్చు. తదుపరి అనురాధ నక్షత్రం. వీరికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, మార్చి నెలలు మంచి యోగదాయకంగాను లాభదాయకంగాను ఉన్నాయి. కాబట్టి మీరు ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. మీ యొక్క గ్రహశాంతి కోసము శనివారం నాడు నల్ల నువ్వులను కొద్దిగా దానం ఇవ్వండి మీ యథాశక్తికి. శక్తి ఉన్నవారు కేజీంపావు, శక్తి లేని వారు మాత్రం మీ యథాశక్తి దానంగా ఇవ్వండి. తర్వాత మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది. అదృష్ట వారాలు ఆది, బుధ, శనివారాలు. ఈ వారాలను ఉపయోగించుకుని ఆ సంఖ్యలను ఉపయోగించుకుని మీరు ముందుకు వెళ్ళవలసిందిగా సూచన. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం వారికి అక్టోబరు నవంబరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము, రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు అత్యంత లాభదాయకంగాను అన్ని విధాలా బాగుంది. కాబట్టి మీరు ఈ ఏ ప్రణాళికలు వేసుకున్నా లేదా ఏ కొత్త కార్యక్రమాలు చేపట్టాలన్నా ఈ మాసాల్లో మీరు వినియోగించుకోండి. అయితే గ్రహశాంతి కోసము ఒక కేజీ శనగ పెసలు మీరు దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది గాను, అదృష్ట వారాలు ఆది, బుధ, శుక్రవారాలు. ఈ వారాలను ఉపయోగించుకుని ఆ సంఖ్యలను ఉపయోగించుకుని మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకుంటారో ఆ దిశగా ప్రయాణం చేయండి. తరువాత మొత్తంగా రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు ఏమిటంటే, అంటే ఇందులో ఒక చిన్న ఇది ఉంది. మాకు రా నక్షత్రాలు తెలియవండి, పాదాలు తెలియవు, మరి మేము ఏం పరిహారాలు చేసుకోవాలి అని అనుకునే వారికి రాశి మొత్తంగా రాశి తెలుస్తుంది కాబట్టి ఆ రాశి పరంగా మీరు ఈ పరిహారాలు చేసుకోండి. ఏమిటయ్యా అంటే అవి శనివా శనీశ్వరుడికి రాహువుకి జపాలు దానాలు చెయ్యండి. వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి, శనీశ్వర స్వామికి, ఆ దుర్గాదేవి ఆలయాలు దర్శించండి, అభిషేకాలు చేసుకోండి. పూజలు శక్తి ఉన్నవాళ్ళు పూజలు కూడా చేయించుకోవచ్చు. హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, లలితా సహస్రము తప్పనిసరిగా పఠించండి. అంటే హనుమాన్ చాలీసా శనివారం నాడు, గోవిందనామాలు కూడా శనివారం నాడే, లలితా సహస్రం మాత్రం శుక్రవారం నాడు తప్పనిసరిగా పఠించండి. నోటి తిరగని వాళ్ళు వినడమైనా చేయాల్సిందే. ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు ఎరుపు, పసుపు, తెలుపు. ఈ రాశి వారు పఠించవలసిన మంత్రం ఓం నారాయణాయ నారసింహాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా జపించుకుని ఈ పై పరిహారాలన్నీ చక్కగా సూచనలు పాటిస్తూ పరిహారాలు చేసుకుంటూ మీ మీ యొక్క గ్రహాలకు వారి యొక్క అనుగ్రహాలను పొందాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి గ్రహాలకి ఖగోళ శాస్త్రపరంగా ప్రతి గ్రహము చరిస్తూ ఉంటుంది, అంటే కదులుతూ ఉంటుంది. కాబట్టి ఇవి ప్రత్యేకంగా ఒక్కొక్కళ్ళకి చెప్పేది కాదు. అంటే ఇప్పుడు పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అని చెప్పేది కాదు. ఆ రాసుల్లో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు, ఆ నక్షత్రంలో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు. ఇవి గోచార ఫలితాలు, అంటే చరించే ఫలితాలే కానీ ఇది ఇదమిద్ధంగా ఇది ప్రత్యేకంగా వీరికి అని చెప్పడానికి మాత్రం కాదు. ఇది మీకు ప్రత్యేకంగా కావాలి అని అనుకుంటే మీ పేరుతో నాకు ఇలా జరగట్లేదేంటి, అది అందులో ఇలా చెప్పారు, నాకు ఇలా జరగట్లేదు, ఇది తప్పు, అది కాదేమో అని జ్యోతిష శాస్త్రాన్ని మాత్రం అవమానపరచకూడదు కదా. ఇది పేరుని బట్టి చెప్పేది కాదు. ఇది కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని చెప్పేది మాత్రమే. కానీ తప్పనిసరిగా ఇది మీకు అని మీరు మీ స్వయానికి మాత్రం అన్వయించుకోకండి, భయపడకండి. సంతోషం కూడా సంతోషపడండి, బాగుంటుంది. కానీ ఏదైనా కనుక ఉన్నది అంటే భయపడకండి. ఎందుకంటే మనకి పంచాంగంలో దృక్ పంచాంగం కానీ లేదా ఏ జ్యోతిష శాస్త్రంలో ఉండే పంచాంగకర్తలు మనకి సూచన చెప్తారు, మీకు ఇలా ఉండబోతోంది అని చెబుతారు. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకుని భయపడిపోయి నాకే అని అన్వయించుకోకండి. మీకు మీకుగా తెలియాలి అంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు చూపించుకుని, పండితులకి చూపించుకుని వారి ద్వారా మీరు ఉపశమనం పొందితే బాగుంటుంది అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దీనిలో నెగిటివ్స్ అంటే జరగలేదు అనుకోవద్దు, జరిగింది అని అనుకోవద్దు. మీకు కావలసిన విషయాలను చెప్పడం కోసం ఎవ్వరు ఏ పండితులు చెప్పినా గోచార రీత్యానే చెప్తారు తప్ప పలానా వారి పేరు అని పెట్టి చెప్పడానికి ఇది అవకాశం లేనిది. జ్యోతిష శాస్త్రం అనేది మనకి మార్గాన్ని సూచించే ఒక దిక్సూచి లాంటిది మాత్రమే. దాన్ని ముందుగా తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పడానికి ఈ శాస్త్రం మనకి ఉపయోగపడుతుంది. దీనిలోని తప్పొప్పులను ఎంచకుండా, నెగిటివ్స్గా ఆలోచించకుండా, ఎవరిని దూషించకుండా, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. పండితులు చెప్పేది ఎప్పుడూ సమంజసమయ్యే ఉంటుంది. అన్నీ చూసుకునే చెప్తారు కాబట్టి ఎవరిని దూషించవద్దు. మీ సొంతంగా ఆలోచించి మీ సొంతంగా మీ నిర్ణయాలు తీసుకోవద్దని ఈ ముఖంగా ప్రేక్షకులకు నేను విన్నవించుకుంటున్నాను.